తల్లికి వందనం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి 13,000 రూపాయల నగదును తల్లుల ఖాతాల్లో జమ చేయడం పట్ల విద్యార్థుల తల్లులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోగలుగుతామని, తద్వారా తమ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. Jangareddygudem పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కోనరెడ్డి కిషోర్ ఆధ్వర్యంలో శనివారం జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అదేవిధంగా స్వీట్లు తినిపించుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు పరిమి సత్తిపండుతో కలిసి కోనరెడ్డి కిషోర్ మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా అమల్లోకి రానున్నాయన్నారు. ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న కూటమి ప్రభుత్వంలో తాము భాగస్వామ్యం కావడం ఎంతో గర్వంగా ఉందని తెలిపారు. అనంతరం తల్లికి వందనం పథకం లబ్ధిదారులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన తల్లికి వందనం పథకంతో తమకెంతో మేలు జరిగిందన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి రామ్మోహన్ రావు, పెనుమర్తి రామ్కుమార్, చిట్రోజు తాతాజీ, అల్లూరి రామకృష్ణ, రాజాన పండు, చిట్టిబోయిన రామలింగేశ్వరరావు, తూటిగుంట దుర్గారావు, షేక్ నజీర్, మార్షెట్టి బాలచుట్టమ్మ, గుల్లపూడి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 పథకాల్లో పథకమైన తల్లికి వందనం నిన్న 12వ తారీఖున తల్లుల అకౌంట్లోకి నేరుగా పడినాయండి. దీనికి కూటమి తరపున మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నామండి. ప్రభుత్వం కాదు, చేతలు చేసే ప్రభుత్వం అండి ఇది. మహిళలకు కూడా ఆగస్టు 15కి ఉచిత బస్సు ప్రకటించామండి. అట్లాగా ఆ విధంగా కార్యక్రమం కూడా జరిగే విధంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రణాళిక రచిస్తున్నారండి. అలాగే రైతు భరోసా ఒక వారం రోజుల లోపల, వారం 10 రోజుల రైతులకు వేస్తానట్టుగా ప్రకటించారండి. అది కూడా ఒక వారం 10 రోజుల లోపల రైతులకి నేరుగా అనుకున్నట్టుగా వేస్తారని చెప్పని తెలియజేస్తూ ఈ ప్రభుత్వంలో మేము అందరం భాగమైనందుకు మేము ఎంతో గర్విస్తున్నామండి, సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన పిల్లలు తల్లులతోటి మేము అందరం కలిసి పాలాభిషేకం చేస్తున్నామండి.
మరి ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్ర పిల్లలు, తల్లులు, తండ్రులు అందరూ కూడా ఎంతో సంతోషించవలసిన సమయం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇచ్చిన మాటని మాట తప్పడు అని నిలబెట్టుకోవడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇది మన రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. తల్లికి వందనం అనేది గతంలో 40 లక్షల మందికి ఇస్తే ఈ రోజున 62 లక్షల మందికి ఇస్తున్నారు. అంటే దానికి కారణం ఏంటంటే ఇది వరకు ఒక కుటుంబంలో ఒకడికే ఇచ్చేవారు. ఇవాళ ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అందరికీ కూడా 15,000 చొప్పున ఇచ్చి అందులో 2,000 స్కూల్స్కి, 13,000 విద్యార్థికి వేస్తున్నారు. అట్లాగే ఇక్కడ ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, మరి తల్లి పిల్లలకి ఈ రోజు వేస్తున్నారంటే పిల్లలు అందరూ కూడా బాగా చదువుకుని మంచి విద్యావంతులై మంచి ఉద్యోగాలు సంపాదించుకుని మన రాష్ట్రాభివృద్ధికి, మన గ్రామాభివృద్ధికి, అట్లాగే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల అభివృద్ధికి, అట్లాగే మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా మన హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు తెలియజేసుకుంటూ.
నా పేరు సత్యనారాయణ. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. మేము విద్యా వికాస్ స్కూల్లో చదివిస్తున్నాము. అందులో మా ముగ్గురు పిల్లలకి నిన్న మధ్యాహ్నం 2:30కి ముగ్గురు పిల్లలకి 13,000 కాడికి పడినాయి. ఇప్పుడు ముగ్గురు పిల్లలకి వేసినందుకు మాకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి thanks చెప్తున్నాము. అందులో ఓ బాబుని ముగ్గురు పిల్లలకి అదే 39,000 వేసినందుకు ఓ బాబుని ప్రభుత్వం తరపున చదివించినందుకు మేము ఆనందపడుతున్నాము. అమౌంట్ పడుతుందని కొండ్రెడ్డి కిషోర్ గారు ఫోన్ చేసి చెప్పారు అని వెళ్ళి మేము బ్యాంకులో చూసుకుంటే మొత్తం ముగ్గురికి అమౌంట్ పడింది. ప్రభుత్వం తరపున, కొండ్రెడ్డి గారి కిషోర్ తరపున, టీడీపీ పార్టీ కూటమి తరపున, జనసేన తరపున మేము thanks చెప్తున్నామండి.
గోసులు వెంకటరమణ నా పేరు. నాకు నలుగురు పిల్లలండి. నాకు అమ్మఒడి కోసం నలుగురు పడిపోయింది. 52,000 పడినాయి అమౌంట్. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ చదివించింది, ఇద్దరు పిల్లలు చదివించుకున్నాం. చాలా సంతోషంగా ఉన్నాను. నా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మీనారాయణ, 23వ వార్డు జంగారెడ్డిగూడెం అండి. నాకు ముగ్గురు ఆడపిల్లలండి. ముగ్గురు ఆడపిల్లలకి కూడా నిన్న 12వ తారీఖున 39,000 రూపాయలు నా అకౌంట్లో నేరుగా పడ్డాయండి. ఈ పథకాన్ని ఇంత త్వరగా అమలు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. దీనికి ఆనందం వ్యక్తం చేస్తున్నామండి మేము. ఈ ఆనందంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి పాలాభిషేకం చేయడానికి మేము ఇక్కడ రావడం జరిగిందండి.
మాది రామసుందరపురం అండి. కాకినాడ రత్నకుమారి. నాకు ఇద్దరు పిల్లలండి. 26,000 రూపాయలు పడినాయండి. తల్లికి వందనం. చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు రాజు అండి. మా పిల్లలు ముగ్గురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా పిల్లల ముగ్గురికి తల్లికి వందనం ఒక్కొక్కరికి 13,000 చొప్పున పడ్డాయి. ఆ డబ్బు పిల్లల చదువుకి చాలా ఉపయోగపడుతుంది. నేను ప్రైవేట్గా చేసుకుంటున్నాను వర్క్. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ డబ్బుని పిల్లల చదువుకి ఉపయోగిస్తానని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.